నందిని, ఏం కూర వండుతున్నావు?
పప్పుచారు పోసి పెడుతున్నా.
పప్పుచారు చేస్తున్నావు ఎలా?
అవును.
ఏమేమి వేస్తున్నావు దాంట్లో?
జీలకర్ర, ఎల్లిపాయలు, కల్వాకు పోసుకోవాలి. ఫస్ట్ నూనె పోసుకున్న తర్వాతకి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాతకి ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాతకి పసుపు వేసుకొని ఇట్లా కలబెట్టి ఇది అందులో పోయాలి. పప్పుచారు ఇప్పుడు ఇలా వేయాలి. కొంచెం మసలనియాలి. బాగా మసలేటట్టు చూసుకోవాలి. ఇట్లా పోసి పెట్టిన తర్వాతకి మసలాలి బాగా. ఈరోజు అయితే నేను ఇడ్లీ చేసిన ఇడ్లీ చేసిన అట్నే చట్నీ కూడా చేసిన. ఇగో చట్నీ చేసిన. అయితే అన్నము కూర అయిపోయింది. మీరు చేసిర్రా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఉమ్.
పప్పుచారు చూసిర్రా ఎలా మసులుతుంది?